Hi friends,
Madina signal నుంచి రైట్కి తీసుకుంటే సాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్తే భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే high court gate number five opposite లైన్లో సెకండ్ లెఫ్ట్ తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్తే వస్తుంది రాజ్యలక్ష్మి టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్.
మనది three branch three branch only wholesale ఉంది. Sarees, dress, readymade top, luggage, kurtis all varieties ఉంది. మీకు అందరికీ తెలిసింది. మనం మళ్ళీ చాలా రోజుల తర్వాత కలిసి ఉంది. ఇంకా వీడియో చేస్తాను. కొత్త కొత్త కలెక్షన్, కొత్త వెరైటీ చాలా ఉంది. ఒకసారి వీడియోలో అయితే చూడండి, అన్నీ అర్థమవుతాయి.
సో గైజ్, ఇలానే మా వీడియోస్ వస్తూనే ఉంటాయి కదా మా యూట్యూబ్ ఛానల్లో. ఇంకా మా షాప్లో న్యూ ఆఫర్ స్టార్ట్ అయింది కస్టమర్స్ కోసం. అంటే ప్రతి బిల్ మీద గిఫ్ట్ స్టార్ట్ అయినాయి. Five thousand purchase starting price ఉంది. ఫైవ్ థౌసండ్ నుంచి మీకు డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్స్ వస్తాయి. ఇంకా ఒక్క బిల్ మీద ఫైవ్ థౌసండ్ ఒక్క అమౌంట్కి ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉంటాయి. మీకు ఏది ఇష్టం వస్తుంది ఆ గిఫ్ట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా ఎక్కువ బిల్ చేస్తే పెద్ద పెద్ద గిఫ్ట్లు గిట్ట ఉన్నాయి. ఇంకా మీరు ఖచ్చితంగా మా షాప్ విజిట్ అయితే మీ ఆఫర్కి లాభిస్తుంటారు. ఇంకా ఈ ఆఫర్ ఫిఫ్టీన్త్ జనవరి దాకా ఉంది, టిల్ సంక్రాంతి దాకా. ఖచ్చితంగా మా షాప్ విజిట్ అవ్వండి.
ఈ టైప్ సారీ చూడండి, different varieties, new collection, new varieties చూడండి. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. కొత్త వెరైటీస్, కొత్త కలెక్షన్ సారీ చూడండి. అట్లాంటి బార్డర్ కూడా మంచి వెరైటీస్గా ఇచ్చినారు. శారీస్ అట్లా మొత్తం వెరైటీస్ చూడండి. రేట్ చాలా చాలా తక్కువ రేట్ ఉంది. One piece rate two ninety three rupees, only two ninety three rupees చూడండి. సిల్వర్ కలర్ బ్లౌజ్ కూడా ఇచ్చినారు. సిల్వర్ టు సిల్వర్ బ్లౌజ్ ఇచ్చినారు. విత్ మిర్రర్, మిర్రర్ కూడా సిల్వర్ ఇచ్చినారు చూడండి. కాంబినేషన్ అంతా మంచిగా ఇచ్చినారు. లేటెస్ట్ వెరైటీస్, లేటెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. విత్ లట్కన్, పళ్ళుకి కూడా లట్కన్ ఇచ్చినారు చూడండి. అట్లాంటి దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, four to five colour matching వస్తుంది. ఇది కూడా అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. One piece rate only two ninety three rupees. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి, మంచి మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీ చేసి చూడండి మీరు. ఈ టైప్ సారీస్ కూడా మంచి వెరైటీస్ కనిపిస్తుంది. పళ్ళు కూడా మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్కి పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తుంది. సబూరి స్టైల్ ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, డిఫరెంట్గా కలెక్షన్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కట్ వర్క్ కోడి బ్లౌజ్ ఇచ్చినారు. ఫ్యాన్సీ బ్లౌజ్ సారీస్ సబూరి లైన్స్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూసుకొచ్చి దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ సిక్స్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. వన్ పీస్ అయితే రేట్ పడుతుంది మనకి two sixty three rupees, two sixty three one piece rate including G S T. Six colour matching, six piece set wise వస్తుంది, సింగిల్ రాదు. ఈ టైప్ చూడండి, digital print all over variety ఇస్తున్నారు. మంచి కలెక్షన్. స్టార్టింగ్ బార్డర్ ఇచ్చినారు. డిజిటల్ ప్రింట్ చూడండి, స్టార్టింగ్ బార్డర్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ రేట్ మనది ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు one piece rate including G S T. ఇది బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్కి బ్లౌజ్ ఇచ్చినారు. మొత్తం శారీ చూడాలి. ఇది కూడా శారీ చూడండి మీరు, ఎట్లాంటి శారీస్ కూడా కనిపిస్తుంది. చాలా బెస్ట్ వెరైటీస్, బెస్ట్ కలెక్షన్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, ఎట్లాంటి మెత్తటి కలర్ దానిలో. ఇది చూడండి colour matching, total different different colour matching ఇచ్చినారు. అట్లాంటి సెట్ వస్తుంది, సింగిల్ పీస్ అయితే రాదు. One piece rate only three fifty rupees including G S T. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, ఇవి మొత్తం ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. అట్లాంటి సెట్ వస్తుంది. ఈ టైప్ సైజ్ చూడండి, సబ్బూరి స్టైల్ ఫ్యాన్సీ టైప్ వెరైటీస్ ఇచ్చినారు. ఫాయిల్ ప్రింట్ ఇచ్చినారు. Cut work border, full cut work border ఇచ్చినారు చూడండి డిఫరెంట్గా. ఈ టైప్ కట్ వర్క్ బార్డర్ అట్లా చూడండి, కట్ వర్క్ బార్డర్ అట్లా కనిపిస్తుంది. మంచి వెరైటీస్ ఉంది. మల్టీ సారీస్, మొత్తం మల్టీ కలర్ సారీస్ ఉంది చూడండి. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. మల్టీ ఫ్యాన్సీ టైప్లో ఉంది. అట్లాంటి సారీ చూడండి. దీనికి బ్లౌజ్ అయితే సెపరేట్గా ఇచ్చినారు. ఇది కూడా మీకు చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్, కలర్ కాంబినేషన్ చూడాలి. ఇది కూడా మీకు చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి. జిగ్జాగ్ బ్లౌజ్ ఇచ్చినారు. గ్రీన్ కలర్ జార్జెట్ క్లాత్ పైన చూడండి, జార్జెట్ క్లాత్ ఉంది. బ్లౌజ్ కూడా georgette sequence work, sequence work blouse చూడండి. దీనికి అన్నిటికీ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి. టోటల్ మల్టీ కలర్ సారీస్ ఉంది. బ్లౌజ్ దీనికి డిజైన్ బ్లౌజ్ కూడా కుట్టి చిక్కు వేసుకొచ్చి డిజైన్ బ్లౌజ్ కూడా తీసుకొచ్చి చాలా బెస్ట్గా ఉంది. మంచి మంచి కలెక్షన్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి three ninety eight rupees, three ninety eight one piece rate including G S T rate. Type చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. జిగ్జాగ్ డిజైన్ పళ్ళు కూడా మంచి వెరైటీస్కి ఇచ్చినారు. ఈ టైప్ గలెటర్ కూడా మంచి వెరైటీస్కి ఇచ్చినారు చూడండి. ఎట్లా గోల్డెన్ కలర్ గలెటర్ ఇచ్చినారు. సారీస్ కూడా అట్లా రెయిన్బో లైన్స్ టైప్ ఇచ్చినారు చూడండి. మంచి వెరైటీస్ ఉంది. సూపర్ కలెక్షన్ ఉంది. అట్లాంటి సారీస్ చూడండి, రిమ్ జిమ్ మోడల్ టైప్లో అట్లా కనిపిస్తుంది. మంచి వెరైటీస్గా ఉంది. ఇది సారీస్ అయితే చూడండి, అట్లాంటి వెరైటీస్ చూడండి. ఫాయిల్ ఫ్రంట్ టైప్లో ఇచ్చినారు. డిఫరెంట్గా వెరైటీస్గా ఉంది. రేట్ కూడా చాలా వాజిబ్ రేట్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్, మూడు వందల నలభై ఐదు రూపాయలు one piece rate including G S T. Colour matching చూడండి. ఈ టైప్లో six to eight colour matching ఉంది. ఎట్లా మొత్తం సెట్ వస్తుంది, సింగిల్ రాదు. ఈ టైప్ సెట్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. స్టార్టింగ్ క్లాత్ అలా ఇచ్చినారు. మంచి వెరైటీస్ ఉంది. టూ సైడ్ బార్డర్ కనిపిస్తుంది చూడండి. రెండు సైడ్ కింద పైన రెండు సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. మెత్తటి క్లాత్ ఉంది. డైలీ సారీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ అట్లా ఇచ్చినారు చూడండి. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి త్రీ ఎయిటీ రూపీస్, మూడు వందల ఎనభై రూపాయలు one piece rate including G S T. ఈ టైప్ శారీస్ శారీస్ అయితే చూడండి, మంచి క్లాత్ ఉంది, స్మూత్గా ఉంది. దీనికి కలర్ కాంబినేషన్ చూడాలి, అట్లా కలర్ కాంబినేషన్ వస్తుంది చూడండి. ఇవి చూడండి కలర్ మ్యాచింగ్ టోటల్గా five to six colour matching ఉంది. One piece rate including G S T three eighty, మూడు వందల ఎనభై రూపాయలు వన్ పీస్ రేట్. ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తుంది. జక్కాట్ బ్లౌజ్ చూడండి, అట్లాంటి బార్డర్ చూడండి. ఈ టైప్లో గ్యాప్ బార్డర్ ఇచ్చిన ఇచ్చినారు. మంచి వెరైటీస్ ఉంది. అట్లాంటి ఆల్ ఓవర్ జక్కాట్ క్రేప్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్, కలర్ డిజైన్ చూడాలి, ఇది కూడా చూపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. దీనిలో డిజైన్ కూడా చాలా ఉంది. ఇది కాకుండా ఇంకా డిజైన్ మోడల్ కూడా చాలా ఉంది. ఇది ఒకసారి అయితే సారీస్ అయితే చూడండి, మంచి వెరైటీస్ ఉంది. మెత్తటి cloth daily sarees, rough and tough sarees ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ కలర్ మ్యాచింగ్ చూడండి, అట్లాంటి ఎనిమిది పీస్ వస్తుంది. ఎనిమిది పీస్ మొత్తం అట్లాంటి సెట్ వస్తుంది, సింగిల్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు one piece rate including G S T. ఇది చూడండి ఎయిట్ కలర్ మ్యాచింగ్, బ్లౌజ్ కూడా ఆపోజిట్ ఉంది. సిల్వర్ బార్డర్, సిల్వర్ బార్డర్ చాలా బెస్ట్గా ఉంది. First fast running. ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫుల్ బ్రాస్ శారీస్ ఉంది, ఒరిజినల్ బ్రాస్ ఉంది. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. మల్టీ కలర్ బార్డర్ చూడండి, మంచి వెరైటీస్ ఉంది. ఆపోజిట్ చాలా బెస్ట్ కలెక్షన్, బెస్ట్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్ మోడల్ చాలా ఉంది డిఫరెంట్ డిఫరెంట్గా. బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ హైలైట్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, ఇది కూడా చూపిస్తాను మీకు. ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. Zigzag design, total zigzag design ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి త్రీ టెన్ రూపీస్, మూడు వందల పది రూపాయలు one piece rate including G S T. ఇది చూడండి కలర్ మ్యాచింగ్ అంత మంచిగా ఉంది చూడండి.
ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ why వస్తుంది, సింగిల్ అయితే రాదు. ఇది టోటల్ ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంది. సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి, పర్పల్ కలర్. ఈ సారీస్ పర్పల్ కలర్ ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది. సింగిల్ కలర్ రన్నింగ్ లో ఉంది. చాలా బెస్ట్ కలర్ ఉంది పర్పల్ కలర్. ఈ కలర్ ఫాస్ట్ రన్నింగ్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. దీనికి బ్లౌజ్ శారీ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తాను. బ్లౌజ్ కూడా మంచి హైలైట్గా ఇచ్చినారు. ఈ టైప్లో బ్లౌజ్ చూడండి, రంగోలీ బ్లౌజ్, ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు, రంగోలీ బ్లౌజ్ ఇచ్చినారు. అట్లాంటి శారీస్కి బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. దీనికి నడుం వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చినారు చూడండి. ఇది బ్లౌజ్ డిఫరెంట్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, five to six colour matching ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి త్రీ టెన్ రూపీస్, మూడు వందల పది రూపాయలు ఒక్క చీర rate including G S T. Five colour matching ఉంది. అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ చూడండి, ఈ స్ప్రే టేస్ట్ ఉంది, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఈ స్ప్రే ఐటమ్ ఉంది, మంచి వెరైటీస్ ఫ్యాన్సీ టైప్లో వెరైటీస్ ఇస్తున్నారు. కట్ వర్క్ ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చినారు, గ్యాప్ బార్డర్ మల్టీ ట్యాప్లు ఇచ్చినారు. మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఈ టైప్ శారీస్ అయితే చూడండి, మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ కలర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ వస్తుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ మీకు చూపిస్తాను. ఈ టైప్ శారీస్ అయితే మీరు పూర్తిగా చూడండి, మంచి సూపర్ హిట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఇవి చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా మంచిగా ఇచ్చినారు. అట్లాంటి కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి ఫోర్ టెన్, నాలుగు వందల పది రూపాయలు one piece rate including G S T. ఈ టైప్ శారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ డోలా సిల్క్ ఫ్యాన్సీ వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్కి ఇచ్చినారు. ఆల్ ఓవర్ శారీస్ కూడా అట్లా వెరైటీస్గా కనిపిస్తుంది. మంచి వెరైటీస్ శారీస్కి అట్లా అట్లా గోల్డెన్ లైన్స్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇట్లాంటి వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ శారీస్ చూడండి, మంచి కలెక్షన్, మంచి వెరైటీస్కి ఇచ్చినారు. బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్కి హైలైట్గా ఇచ్చినారు. దీనికి శారీస్ ఆల్ ఓవర్ ఒకసారి చూడండి మీరు, అట్లాంటి శారీస్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి రెండు వందల పది రూపాయలు, two ten one piece rate two ten rupees పడుతుంది. ఇవి చూడండి, కలర్ మ్యాచింగ్ డార్క్ కలర్ మొత్తం ఇచ్చినారు. అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, ఇది మొత్తం అట్లాంటి సెట్ అయి వస్తుంది, సింగిల్ అయితే రాదు. One piece rate two ten rupees. ఈ టైప్ చూడండి, సిల్వర్ టు సిల్వర్ స్టోన్ ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా సరోజ్కి స్టోన్ ఇచ్చినారు. అట్లాంటి సారీ చూడండి, ప్లెయిన్గా ఉంది, కింద బార్డర్ ఇట్లాంటి వెరైటీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. ఇది కూడా మీకు చూపిస్తాను. సరోజ్కి స్టోన్ వన్ పీస్ రేట్ పడుతుంది మనకి టూ నైంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల తొంభై ఐదు రూపాయలు సారీ చూడండి. దీనికి బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చినారు. ఇటు ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్, అట్లాంటి ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. సిక్స్ పీస్ మీకు ఎప్పుడు చూపిస్తాను చూడండి. ఎట్లాంటి ఆరు కలర్ మ్యాచింగ్ ఉంది. ఆరు పీస్ మొత్తం అట్లాంటి సెట్ వస్తుంది, సింగిల్ సింగిల్ ఐదు రాదు. One piece rate two ninety five rupees. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ సిక్స్ ఉంది, సిక్స్ కంటిన్యూ. ఎట్లాంటి సెట్ why తీసుకోవాలో, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. మొత్తం సారీస్ కూడా అట్లా వెరైటీస్ కనిపిస్తుంది. అట్లా మొత్తం సెట్ why తీసుకోవాలి చూడండి. అట్లాంటి కలర్ మ్యాచింగ్. ఈ టైప్ చార్ట్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. స్టార్టింగ్ క్లాత్ వెరైటీస్ ఇచ్చినారు. పర్పల్ కలర్, ఇది స్పెషల్ పర్పల్ కలర్ చాలా రోజులు రన్నింగ్ లో ఉంది. ఇప్పుడు కూడా ఫస్ట్ రన్నింగ్ ఉంది. ఇది గ్రూప్ బై కలర్ ఉంది. సింగిల్ కలర్ కి మనకి ఎంత పీస్ కావాలో అంత పీస్ క్వాంటిటీ కూడా దొరుకుతుంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ కి అట్లా కనిపిస్తుంది చూడండి. మొత్తం ఒకసారి సారీ అయితే చూడండి, సారీ కూడా చాలా బెస్ట్ గా ఇచ్చినారు. అట్లాంటి సారీ చూడండి, స్టార్టింగ్ క్లాత్ ఇచ్చినారు. సింగిల్ కలర్ ఓన్లీ ఒకటే కలర్ దొరుకుతుంది. ఇది ఒకటే కలర్ కి మనకి ఎంత పీస్ కావాలో అంత పీస్ క్వాంటిటీ కూడా దొరుకుతుంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, మూడు వందల యాభై రూపాయలు.
ఈ స్టార్టింగ్ రేట్ అయితే five hundred six hundred rate ఉంది. ఇప్పుడు రేట్ తక్కువ అయిపోయింది, తక్కువలో ఇస్తున్నాం త్రీ ఫిఫ్టీ రూపీస్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి మంచి వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూసుకొచ్చి న్యూ మోడల్ న్యూ వెరైటీస్గా ఉంది. ఎట్లాంటి సిల్కీ క్లాత్ ఇచ్చినారు, మంచి కలెక్షన్ ఉంది. Different latest varieties latest collection all ఇచ్చినారు. సారీస్ చూడండి, సారీ చాలా బెస్ట్గా ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ వర్క్ ఇచ్చినారు. ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. ఎట్లాంటి బ్లౌజ్ చూడండి, ఆల్ ఓవర్ బ్లౌజ్ ఎట్లా ఇచ్చినారు. రేట్ కూడా వన్ పీస్ చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ సారీ చూడండి, ఎట్లాంటి వెరైటీస్ చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ చూపిస్తాను ఒకసారి చూడండి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్, ఇటు చూడండి కలర్ మ్యాచింగ్. సిక్స్ పీస్ ఉంది, సిక్స్ పీస్ సెట్ వస్తుంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి టూ నైంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఒక్క చీర రేట్. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జకార్డ్ బార్డర్ డోలా సిల్క్ సారీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడండి, అట్లాంటి వివింగ్ బార్డర్ మంచిగా కనిపిస్తుంది. సూపర్ సారీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ చార్ట్ చూడ చూడాలా, ఇది కూడా కలర్ చార్ట్ కూడా చూపిస్తాను మీకు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడాలి, ఇది కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, ఇది కూడా six to eight colour matching ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. వన్ పీస్ రేట్ మనది టూ నైంటీ ఫైవ్ రూపీస్. ఈ టైప్ చూడండి, సరోజ్కి బార్డర్ కట్ వర్క్ శారీస్ ఎవరు ఇచ్చినారు. శారీస్ చూడండి, డిఫరెంట్గా కట్ వర్క్ బార్డర్ ఇచ్చినారు. ఈ టైప్ శారీస్కి బార్డర్ మొత్తం చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. With stone, silver to silver stone. ఈ శారీస్ చూడండి చూడండి శారీస్ కూడా మొత్తం ఫుల్ డార్క్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా మెత్తటి క్లాత్ డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు చూడండి. ఎట్లాంటి బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, ఇది కూడా చూడండి. ఫస్ట్ ఆ శారీ చూడండి మీరు ఎంత మంచి వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి colour matching, colour design, colour combination చూడాలి. ఇది ట్యాబ్లెట్ చూడండి కలర్ మ్యాచింగ్, ఇది కూడా చాలా మంచిగా ఉంది, మంచి వెరైటీస్కి ఇచ్చినారు. ఇది కూడా ఇట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు one piece rate including G S T. ఈ టైప్ చార్ట్ చూడండి, సూపర్ నెట్ కోటా క్లాత్ ఇచ్చినారు. మంచి varieties super net Kota cloth వెరైటీస్కి ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్ కూడా చూసుకోవచ్చు. అట్లానే గ్యాప్ బార్డర్ మంచి వెరైటీస్ ఇచ్చినారు. సూపర్ నెట్ కోటా క్లాత్ చాలా బెస్ట్ కలెక్షన్, బెస్ట్ వెరైటీస్కి ఉంది. అట్లాంటి బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ కనిపిస్తుంది. ఇది కూడా అట్లాంటి five to six colour matching వస్తుంది. అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి two ninety five rupees, two ninety five one piece rate including G S T. Five colour matching చూడండి, ఇది కూడా అట్లానే సెట్ వస్తుంది. ఇది చూడండి colour matching, gap border super net Kota cloth. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. జస్ట్ వీడియో గురించి కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాం. మన సెకండ్ ఫ్లోర్ ఈ వీడియో చేస్తున్నాం. ఇంకా కొత్త కలెక్షన్, ఇంకా న్యూ వెరైటీస్ అప్డేట్ వెరైటీస్ ఇస్తున్నాం. మీరు కంటిన్యూ వీడియో కంటిన్యూ కలెక్షన్ చూడండి. అప్డేట్ వెరైటీస్ మన రావాల్సిన ఇస్తూనే ఉన్నాం. New varieties, new update varieties daily కొత్త కొత్త కలెక్షన్ తెస్తున్నాను, కొత్త వీడియోలు పెడుతున్నాను. ఒకసారి చూడండి. అందరు కస్టమర్ నమస్కారం, thank you.